శ్రీ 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 సత్య భగవాన్ శ్రీ ప్రభుజీ వారి దివ్య మహిమానుగ్రహంతో ఓమౌజయ విశ్వ మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో ఆగస్టు 4, 5, 6, 7వ తేదీలో నిర్వహించిన ఓమౌజయ వసుదైక కుటుంబ వేడుకలకు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమాల్లో భాగంగా 4వ తేదీ శక్తిపీఠం మహామాత ర్యాలీ జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా 4వ తేదీ శక్తిపీఠం మహామాత ర్యాలీ జరిగింది. 5వ తేదీ బాలకన్య మాతలకు ఉచిత చీరల పంపిణీ, మహిళలకు గౌరవ సారే, అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటూ అన్నదానం సేవ, సాయంత్రం యాగం, దివ్య సత్సంగం పూర్తి అయిందని ఓమౌజయ విశ్వ మహిళా సేవా సమితి సభ్యులు వివరించారు. 1000 మంది బాలకన్యలకు, ఆడబిడ్డలకు చీర సమర్పించడం జరిగింది. 6వ తేదీ కళశలతో ఊరేగింపు, 7వ తేదీ శ్రీమూర్తి ర్యాలీ, కీర్తనలు, అన్నదానము, ప్యాకెట్ల పంపిణీ ఉంటుందని చెప్పారు. ఈ వేడుకల్లో ఓమౌజయ ఏకోపాసన మహాధర్మం ట్రస్ట్ సెక్రటరీ శ్రీ పరమోజీ బ్రహ్మశాస్త్రజ్ఞ ఓమౌజయ శ్రీ భవతి క్షేత్రం కార్యనిర్వహణ అధికారి శ్రీ ఋషి ప్రజ్ఞానంద స్వామిజీ, పాలక మండలి అధ్యక్షులు భవత్ సింగ్, ఓమౌజయ విశ్వ మహిళా సేవా సమితి రాష్ట్ర అధ్యక్షురాలు అనుప సత్య, ఓమౌజయలు, భక్తమౌజయలు, ఆధ్యాత్మిక సామాజిక సేవ తత్పరులు పాల్గొన్నారు.